Hello అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారో, బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ ఈరోజు చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ ఐడియాస్ అయితే షేర్ చేస్తాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఇక్కడ మనమైతే ఆడవాళ్ళందరూ కూడా గాజులు వేసుకోవడానికి చాలా ఇష్టంగా చూపిస్తూ ఉంటారు. ఇంకా ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు అయితే ఎక్కువ మ్యాచింగ్ వేసుకుంటూ ఉంటారు కదా, చాలా చాలా వేసుకుంటూ ఉంటారు. అలాగా నేనైతే రెగ్యులర్గా తెచ్చుకున్న బ్యాంగిల్స్ చాలా టైట్గా తెచ్చుకుంటాను అనమాట, లూజ్గా ఉంటే పగులుతాయని. అయితే మామూలుగా ఈ ఐడియా ఎవరికైనా యూజ్ అవుతుందని నేను ఇది షేర్ చేస్తూ ఉన్నాను. యాక్చువల్గా నేను బ్యాంగిల్స్ వేసుకునేప్పుడు వీడియో తీసాను అనమాట. నేను వేసుకునేటప్పుడు అది చాలా చిన్నగా ఉంటాయి, ఒకసారి మీరు గమనించవచ్చు. ఎలా వేసుకుంటాను అనేది చూపిస్తున్నాను అనమాట. మామూలుగా ఏదైనా సోప్ పెట్టుకున్నా ఎక్కుతాయని అనుకుంటారు. సోప్ పెట్టంటే మళ్ళీ వాటర్ పెట్టుకోవాలి. వాటర్లో చేయి తడిచిందంటే ఇంకొంచెం లావుగా అవుతుంది. మన చేయి నార్మల్గా డ్రైగా ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది, వాటర్లో తడిస్తే ఇంకొంచెం లావుగా కనిపిస్తుంది కదా. అట్లా కాకుండా ఇలా కవర్తో చాలా సింపుల్గా ఈజీగా ఎక్కించుకోవచ్చు, ఒక్క బ్యాంగిల్ కూడా పగిలిపోకుండా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా చాలా వరకు ఈ రోజులలో పెద్దవాళ్ళు కూడా స్టిక్కర్సే యూజ్ చేస్తూ ఉన్నారు కదా. బొట్టు పెట్టుకోవద్దని నేను చెప్పడం లేదు, స్టిక్కర్స్ పెట్టుకోమని కూడా చెప్పడం లేదు. బొట్టు పెట్టుకోవడం అనేది మన సాంప్రదాయం. కాకపోతే ఏంటంటే బొట్టు ఎక్కువగా తొందరగా చెరిగిపోతుంది, కారిపోతుంది అనేసి స్టిక్కర్స్ అలవాటు చేసుకున్నారు. సో ఈ స్టిక్కర్స్ ఈ సమ్మర్లో పెట్టుకున్నా కూడా చెమటకి మనం కొంచెం చేత్తో అన్నా కూడా మొత్తం స్టిక్కర్ అంతా కదిలిపోవడము, లేకపోతే ఊడి కింద రాలిపోవడం జరుగుతూ ఉంటుంది కదా. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకోండి. అంటే స్టిక్కర్స్ని ఫ్రిడ్జ్లో ఒక 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ పెట్టేసి పెట్టుకోండి. లేదంటే ఫ్రిడ్జ్లోనే ఉంచేసుకోండి, మీకు కావాలన్నప్పుడు తీసి మీరు ఫేస్కి పెట్టేసుకుంటూ ఉండొచ్చు. అలా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఏంటంటే దానికి గమ్ అనేది ఎక్కువసేపు నిలబడుతుంది అనమాట. కిచెన్లో అత్యవసరమైన ఐటమ్స్లో మిక్సీ కూడా ఒకటి. మిక్సీ జార్లు కూడా అంతే, మనకి రెగ్యులర్గా డైలీ డైలీ యూజ్ అవుతూ ఉంటాయి కదా. అలాగా రోజు వేసుకుంటూ ఉంటే ఆ బ్లేడ్లు అనేవి కొంచెం షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటాయి అనమాట. అలా తగ్గినప్పుడు మీకు బాగా మిక్సీ అవ్వడం లేదు, లేట్గా అవుతుంది, మెత్తగా అవ్వడం లేదు అనుకుంటే కనుక ఇలాగా రాళ్ళ ఉప్పుని మీరు మిక్సీ వేసుకున్నారు అని అంటే మీకు బ్లేడ్లు అనేవి షార్ప్నెస్ వస్తాయన్నమాట. మీరు ఆ ఉప్పును పడేయాల్సిన అవసరం లేదు, మళ్ళీ మంచిగా మీరు వాడుకోవచ్చు కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా రెగ్యులర్గా టీ కప్పులలోనే తాగే అలవాటు చాలా మందికి ఉంటా ఉంటుంది అనమాట. అంటే ఎప్పుడో ఒకసారి యూజ్ చేసే వాళ్ళకన్నా రోజు తాగే వాళ్ళు, అట్లాంటి వాళ్ళకి ఏంటంటే పైన ఎడ్జెస్ పగిలిపోవడము, లేకపోతే విరిగిపోవడం, హ్యాండిల్స్ విరిగిపోవడము, ఒక్కోసారి ఏంటంటే నీచు వాసన లాగా వస్తూ ఉంటాయి అనమాట నార్మల్గా కప్పులలో తాగుతుంటే. అలా ఎక్కువ రోజులు వస్తున్నాయని అనుకుంటే కనుక కనీసం మంత్లీ వన్స్ అన్నా ఇలాగా చేసుకుంటూ ఉండండి. ఒక గిన్నెలోకి అయితే వాటర్ పెట్టేసుకొని ఒక స్పూన్ సాల్ట్, అలాగే ఒక స్పూన్ బేకింగ్ సోడా వేసేసుకొని వాటర్ని అయితే హీట్ చేసుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఇక్కడ కప్పులు మునిగే వరకు మీరు వాటర్ వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరీ మునగకపోయినా అంటే ఒకవేళ మీరు అన్ని వాటర్ అవసరం లేదనుకుంటే కనుక కప్పులను ఏం చేస్తారంటే కొద్దిసేపు ఇలాగా కొద్దిసేపు ఇంకో వైపుకి ఇలా తిప్పి పెట్టేసుకొని కొంచెం లైట్గా హీట్ అయితే సరిపోతుంది, మరి మరగాల్సిన అవసరం లేదు. ఇక్కడ సాల్ట్, బేకింగ్ సోడా రెండు వేసాం కదా, అవి కరుగుతాయి అన్నమాట. వాటర్ కొంచెం హీట్ అయ్యేలోపు అవి కరిగిపోతాయి. తర్వాత వీటిని పక్కకు తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న వీటిని మనము మామూలుగా డిష్ వాషర్ లిక్విడ్ ఉంటుంది కదా, సో ఆ లిక్విడ్తో ఒకసారి క్లీన్ చేసుకున్నాము అని అంటే అవి కప్పులు అనేవి మంచిగా మనకి ఎక్కువ రోజులు వస్తాయి, చూడడానికి కొత్తగా ఉంటాయి. అలాగే వాటిలలో ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదన్నమాట.
ఇక్కడ మీరు ఇవి కలర్ కప్పులు కానీ మామూలుగా వైట్ కప్పులు ఉండే వాళ్ళు ఈ ప్రాబ్లం ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు. వైట్ కలర్లో ఉండేటివి కొంచెం ఎల్లోయిష్గా వస్తూ ఉంటాయి అన్నమాట రాను రాను. అలాంటి వాళ్ళకి ఆ వైట్ కలర్ అనేది పోకుండా కొత్తగా తలతల మెరుస్తా కనిపిస్తాయి. ఒకసారి ఇలా యూజ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నెలోకి అయితే కొంచెం వాటర్ని అయితే తీసుకోండి. ఇలాగా వాటర్ లైట్గా వేడైతే సరిపోతుంది అనమాట. గోరువెచ్చగా అంటాం కదా, అలా వేడైతే సరిపోతుంది. దాంట్లోకి ఒక స్పూన్ హనీని యాడ్ చేసుకోండి. ఇది ఎవరి కోసం అంటే కొంతమంది పిల్లలు 7-8 సంవత్సరాలు 10 సంవత్సరాలు వచ్చినా కూడా పక్క తడిపే అలవాటు చాలామంది పిల్లల్లో ఉంటా ఉంటుంది. అలాంటి వాళ్ళతో మనం ఎక్కువ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటాం. చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది, ఇల్లంతా కూడా గలీజ్గా ఉంటుంది కదా. రాత్రి పడుకునే ముందు వాళ్ళకి రోజు ఇలాగా గోరువెచ్చని నీళ్ళల్లో హనీ వేసి ఇవ్వండి, అలవాటు తొందరగా తగ్గిపోతుంది అనమాట వాళ్ళకి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మామూలుగా మనము తులసి చెట్టుకు ఎటువంటి ఫంగస్ చూడం కదా, కానీ ఈ మధ్య ఏందో ఆకుల మీద కూడా తెల్లగా వస్తుందన్నమాట. మామూలుగా మందారం చెట్టుకి, కరివేపాకు చెట్టుకి వైట్ ఫంగస్ ఎక్కువగా వస్తుంది. అలాంటిదే ఇప్పుడు ఈ టిప్ అనమాట తులసి చెట్టులో కూడా కనిపిస్తూ ఉంది ఈ మధ్య. అట్లా వచ్చినప్పుడు కొంచెం బేకింగ్ సోడాని తీసుకొని ఆ వేర్ల దగ్గర వేసేసి దానిపైన వాటర్ వేసేయండి. ఆ రూట్స్లోకి అంతా కూడా ఇది అబ్జర్వ్ చేసుకుని ఆ ఫంగస్ అనేది లేకుండా పోతుంది. అదే తులసి చెట్టుకైతే జస్ట్ చిటికెడు వేయండి, పెద్ద చెట్లకి కొంచెం ఒక స్పూన్ దాకా వేసేసుకోండి. ఇలాగా చిన్న చిన్న ప్లాంట్స్ అయితే కనుక జస్ట్ ఒక పించ్ అట్లా వేసి వాటర్ వేసేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లలకైతే స్కూల్స్ అయిపోయాయి కదా, సో యూనిఫామ్స్ ఇలాగా షూస్ అన్నీ కూడా మంచిగా నీట్గా వాష్ చేసి పక్కన పెట్టేసుకుంటూ ఉంటాం కదా. సో షూ ఏంటంటే పాడవ్వకుండా ఇవి బయట పడేస్తూ ఉంటారు పిల్లలు, బయట ఉంటాయి కాబట్టి పురుగులు అవి ఇవి పోవడము, లేకపోతే ఇంకా డస్ట్ ఎక్కువ పట్టడం, సమ్మర్ కాబట్టి ఎక్కువ ఉంటా ఉంటాయి కదా. సో అలా అవ్వకుండా మంచిగా నీట్గా మళ్ళీ వాళ్ళు ఎన్ని నెలల తర్వాత వీటిని తీసినా కూడా నీట్గా ఉండాలి అని అంటే వ్యాజ్లైన్ ఉంటుంది కదా, వ్యాజ్లైన్ని ఒక కాటన్ క్లాత్కి తీసుకొని మంచిగా ఇలాగా పాలిష్ పెట్టినట్టుగా చేసుకోవాలన్నమాట. యాక్చువల్గా ఇవి వాటర్ షూస్ అంటే కడగొచ్చు, వాటర్ ప్రూఫ్ ఇవి. కాకపోతే కడుగుతుంటే ఏంటంటే ఎక్కువగా పైన అంతా లేయర్ లేసిపోతుందనమాట. సో అందుకోసము ఎక్కువ కడగడం లేదు. చిన్న చిన్న టిప్స్తో నేనైతే షూస్ని ఇలా మెయింటైన్ చేస్తాను. చూడండి, ఇయర్ అంతా వాడినా కూడా నీట్గా ఉన్నాయి కదా. సో ఇక్కడ నేను పెట్టిన వ్యాజ్లైన్ పెట్టిన షూని, వ్యాజ్లైన్ పెట్టని షూని చూపిస్తున్నాను, మీరే గమనించవచ్చు ఎలా ఉన్నాయి అనేది. ఇలాగా రెండు షూలకు కూడా వ్యాజ్లైన్ పెట్టేసిన తర్వాత ఇలాగా మంచిగా షైనీ షైనీగా మెరుస్తూ ఉన్నాయి అన్నమాట, పాలిష్ పెట్టిన షూ లాగా ఉన్నాయి కదా. తర్వాత దాంట్లోకి కర్పూరం బిళ్ళనైతే వేసుకోండి. ఎందుకంటే కర్పూరం బిళ్ళ ఉంటే ఎటువంటి చిన్న చిన్న పురుగులు రప్పోవు, బల్లులు లాంటి పోవు, పురుగులు బల్లులు పోయినాయి అంటే గుడ్లు పెట్టేస్తూ ఉంటాయి, లేదంటే ఇంకేవైనా హానికరమైన కీటకాలు కూడా పోతూ ఉండొచ్చు. అలా పోకుండా మంచి కర్పూరం వేసేసుకొని ఇంకా నీట్గా మెయింటైన్గా చేయాలంటే ఇలాగ ఒక కవర్లో పెట్టి పెట్టేసుకోండి. ఈ పనులన్నీ కూడా మీరు ఇంట్లో పిల్లల చేత చేపించండి. ఇంక ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది, ఇంకా హాలిడేస్ వచ్చేసినాయి అంటే పిల్లలు టీవీలు ఫోన్లకు అతుక్కుపోయి చైర్లలో కూర్చేసుకొని ఒళ్ళు లావుగా అవ్వడము ఇట్లా జరుగుతూ ఉంటుంది, వాళ్ళకి బద్ధకం పెరిగిపోతూ ఉంటుంది కదా. సో వాళ్ళని ఇలాంటి చిన్న చిన్న పనులు చేపించండి. ఇంకోటి ఏంటంటే ఇంట్లో ఏవైనా మీరు గిన్నెలు రుద్దుతుంటే కడిగిపోయడము, బట్టలు ఆరేయమనడము, బయట ఆరేసిన బట్టలు తెచ్చిపెట్టమనడము, లేదంటే ఎప్పుడైనా ఏదైనా చెత్త పడేసినారంటే ఆ చెత్త వాళ్ళనే కసువు తోయమనడం, ఇలాంటివి చిన్న చిన్న పనులు చెప్పండి, వాళ్ళకి మైండ్ బాగా మెచ్యూర్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి జాలీలు ఉంటాయి కదా, సో ఇలాంటి వాటిని ఏంటంటే మనము మామూలుగా స్పూన్లకి కానీ లేదంటే పెన్లు పెట్టుకునే స్టాండ్గా యూజ్ చేసుకుంటూ ఉంటాం కదా. ఆడవాళ్ళకి ముఖ్యంగా కాలేజ్ పిల్లలకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇలాగ రోల్డ్ గోల్డ్ కమ్మలు అంటే ఇలాంటి ఆర్నమెంట్స్ ఎక్కువగా యూజ్ చేసే వాళ్ళు ఉంటారు కదా. కొంతమంది పిల్లలు ఏంటంటే డ్రెస్ మ్యాచింగ్ అని డిఫరెంట్ డిఫరెంట్ రకాలుగా పెట్టుకుంటూ ఉంటారు ఇయర్ రింగ్స్. అలాంటి వాళ్ళకి అన్నీ కలగలిపి పోకుండా ఉండాలి అంటే మంచిగా నీట్గా ఇలా పెట్టుకోవచ్చు. నా దగ్గర ఇవి కొన్నే ఉన్నాయి కాబట్టి నేను దూరం దూరం పెట్టి చూపిస్తున్నాను, కానీ మీరు చాలా పెట్టుకోవచ్చు దీనికి. ఇలాంటివి మంచిగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. అవి పాడు కాకుండా ఉంటాయి. మీరు డైలీ వేర్ యూజ్ చేసేటివన్నీ దీనికి పెట్టుకొని బయట పెట్టుకున్నారు అంటే మీకు ఈజీగా తీసుకోవచ్చు అనమాట. ఇంకా మనము చపాతీలు చేసేటప్పుడు మాత్రమే ఈ చపాతీ కర్ర గుర్తొస్తుంది, అంతేనా? అవునంటారా కాదంటారా? ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. ఇక్కడ నేనైతే చపాతీ కర్రను తీస్తే నా చేతికి జిడ్డు జిడ్డుగా తగులుతుందనమాట. ఇంక ఇప్పుడేం కడిగినాంలే అని అలాగే చపాతీలు చేసేసుకుంటారు చాలామంది, ఇలాగే చేస్తూ ఉంటారు కదా. సో ఆయిల్ అంతా అలాగే మనం చపాతీ చేసి అట్లే పెట్టేస్తే ఎంత బ్యాక్టీరియా పట్టుకొని ఉంటుంది దానికి ఆలోచించండి. దాన్ని మనం ఏం ఎక్కువ ప్రాసెస్ చేయాల్సిన అవసరం లేదు. చపాతీలు చేసిన తర్వాత అంటే కనీసము రెగ్యులర్గా చపాతీలు చేసుకునే వాళ్ళైతే ఒక 15 రోజులకు ఒకసారన్నా ఇలాగ చేయండి. ఒక చపాతీలు చేసిన అయిపోయిన తర్వాత సాల్ట్ వేసేసి బాగా ఇలాగ రుద్దేసినారంటే దానిపైన ఉండే కోటింగ్ లేయర్ అంతా పోతుంది. ఒకసారి వాటర్ వాష్ చేసేసి స్టవ్ ఆన్ చేసుకొని మంచిగా నీట్గా లైట్గా ఇలాగా హీట్ చేయండి. మరీ ఓ కాలిపోయేలాగా చెయ్యొద్దు, ఇలాగా లైట్గా చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా ఒకసారి చేసినప్పుడు దాంట్లో నుంచి కొంచెం ఆయిల్ లాగా లిక్విడ్ లాగా వస్తూ ఉంటుంది. అప్పుడు కాటన్తో తుడిచేసుకొని మంచిగా మనం స్టోర్ చేసుకున్నామంటే అప్పుడప్పుడు ఇలా చేసుకుంటండి, డైలీ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇలా చేయడం వల్ల హైజీన్గా ఉంటాయన్నమాట. మనము ఏం చేసుకున్నా కూడా నీట్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను ఇందాకలే చెప్పాను కదా, రెగ్యులర్గా పెట్టుకునే పిల్లలు అంటే ఇంకా ప్రతిసారి ఇవే పెట్టుకునే వాళ్ళు ఉంటా ఉంటారు. ఇంకో కొంతమంది ఏంటంటే మా చెవులకి పెద్ద కమ్మలు అయితేనే మా ఫేస్ బాగా కనిపిస్తుంది అనుకునే వాళ్ళే పెద్ద పెద్దవి బరువు ఉండేటివి యూజ్ చేస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి చెవులు సాగిపోయి ఉంటా ఉంటాయి. వాళ్ళకి ఏంటంటే ఇది బాగా యూజ్ అవుతుంది. డబల్ టేప్ ఉంటుంది కదా, డబల్ టేప్ మార్కెట్లో చిన్న సైజులో కూడా అవైలబుల్ ఉంటాయి అన్నమాట. చిన్నవి, ఇంత సైజు కాదు, చిన్నవి మనము హ్యాండ్ బ్యాగ్లో వేసేసుకునేంత సైజులో ఉంటాయి. అలాంటిది ఒకటి మీ దగ్గర క్యారీ చేసుకోండి. ఎందుకంటే ఇలా కమ్మలకి బ్యాక్ సైడు మరలు ఉండవన్నమాట, ప్లాస్టిక్ ఉంటాయి కదా. సో అవి అప్పుడప్పుడు మిస్ అవుతూ ఉంటాయి. లేదంటే ఎమర్జెన్సీగా దేనిదన్నా మిస్ అయిందంటే ఇంకో దాన్ని తీసి పెట్టుకుంటూ ఉంటాము. అది ఉందో లేదో చూసుకోకుండా ఆ సెట్ తీసుకెళ్ళడం లాంటివి చేస్తూ ఉంటాం ఎక్కడికైనా ఫంక్షన్స్కి బయటికి వెళ్ళినప్పుడు. అప్పుడు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. ఇలా డబుల్ టేప్ కట్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. ఒకవేళ బరువుకి చెవులు వంగిపోయినట్టు సాగిపోయినట్టు ఇలా కమ్మ వేలాడుతున్నట్టు కూడా జరుగుతూ ఉంటుంది. బాగా పెద్ద హోల్ అయిపోతే కనుక అలా వేలాడకుండా ఉండాలంటే కూడా ఇలా డబల్ టేప్ వేసి పెట్టుకోవచ్చు అనమాట. అప్పుడు మీరు ఎంత పెద్ద జుమ్కీ పెట్టుకున్నా కూడా చెవుకి అంటుకునే ఉంటుంది, అతుక్కునే ఉంటుంది అనమాట.
చెవులు సాగిపోయిన వాళ్ళకు కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది ఒక ఆర్నమెంట్కే కాదు, గోల్డ్ జ్యువెలరీ పెట్టుకునే పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఆల్రెడీ చెవులు సాగిపోయి ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకు కూడా ఇలా డబల్ టేస్ట్ వేసి పెట్టేయండి, మంచిగా నీట్గా కనపడుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సిలిండర్ చూస్తున్నారు కదా, ఇంట్లో మగవాళ్ళు లేనప్పుడు ఆడవాళ్ళు సిలిండర్ ఎత్తి పెట్టుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, అంత బరువు పట్టలేక పక్కింటోళ్ళని ఎదురింటోళ్ళని పిలుచుకోవడం జరుగుతూ ఉంటుంది కదా. సింపుల్గా ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. ఇది ఆల్రెడీ నేను చాలా ఇయర్స్ బ్యాకే చెప్పాను, కానీ మళ్ళీ కొత్తగా చూసే వాళ్ళకు కూడా యూజ్ అవ్వాలి అంటే కొత్తగా చూస్తున్న వాళ్ళకు కూడా ఈ ఐడియా షేర్ అవ్వాలి అనేసి నేను మళ్ళీ చెప్తున్నాను. ఇలాగ డోర్ మ్యాట్స్ ఇప్పుడు మనకు వచ్చేటివి జారుడుగా ఉంటున్నాయి కదా, సో అలా డోర్ మ్యాట్ మీదకి సిలిండర్ని దొర్లిచ్చేసుకొని ఇలా ఒక సైడ్ దాన్ని ఇలా వంపుకొని లాక్కెళ్ళండి. చాలా సింపుల్గా ఈజీగా మీరు తీసుకెళ్తారు, ఇంకొకరి సహాయం అవసరమే లేదు మీకు. ఇంకా మామూలుగా ఇంట్లో ఏదైనా సిలిండర్ మనకి గట్టు దగ్గర ఎక్కువగా ఉందనేసి కొంతమంది బయటను పెట్టేసుకుంటూ ఉంటారు, హాల్లో కానీ ఎక్కడైనా ఒక మూలకు పెట్టేస్తూ ఉంటారు కదా, అలా సిలిండర్ అలా చూడడము అంత బాగా అనిపించదు కదా. సో మనకి మనం ఇంకొక స్టూల్ని అంటే మనం ఒక ఆర్గనైజర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట ఈ ఖాళీ సిలిండర్తో. ఇలాగా మన దగ్గర అయితే పాత నైటీలు బోలెడు ఉంటాయి, నైటీలకు కరువు పోలేదు కదా ఇంట్లో అయితే. నైటీలు కానీ లేదంటే శారీ పెట్టికోట్స్ ఉంటాయి కదా, మంచి కలర్లో ఉండేటివైనా కూడా వేసుకోవచ్చు. ఇలాగా వేసుకొని పెట్టుకుని పైన ఏదైనా మీరు పెట్టుకున్నారని అంటే అందంగా ఉండడంతో పాటు అక్కడ మనము ఫ్రూట్స్ కానీ ఫ్లవర్స్ కానీ పెట్టుకోవచ్చు, లేదంటే ఏదైనా ఫ్లవర్ వాజ్ పెట్టచ్చు, రకరకాలుగా పెట్టుకోవచ్చు.
చూడ్డానికి
ఇంకా ఇక్కడ నేనైతే మిక్సీ చూపిస్తున్నాను చూడండి ఎంత గలీజ్గా అయిపోయిందో. ఇదేంటంటే నేను జ్యూస్ చేసినప్పుడు కారిందనమాట. పిల్లలు బనానా మిల్క్ షేక్ చేసుకున్నప్పుడు దాంట్లో కారింది. యాక్చువల్గా వాళ్ళు చూడకుండా అలాగే వదిలేశారు. నేను చూసేటప్పటికి అది డ్రై అయిపోయిందనమాట. ఇక్కడ చూసారా ఎంత గట్టిగా పట్టుకునింది అంటే బంకగా అయిపోయిందనమాట. అది పాలు బనానా రెండు కూడా కారి ఇట్లా అయిందనమాట. నేను ఇక్కడ సింపుల్ ప్రాసెస్లో ఎలా క్లీన్ చేస్తానో చూడండి. ఇక్కడ ఫస్ట్ అయితే నేను ఒక స్పూన్ బేకింగ్ సోడా వేసాను. తర్వాత ఆల్రెడీ వాడేసిన నిమ్మకాయలనే పిండితే 2-3 చుక్కలు నీళ్ళు అయితే వచ్చేసాయన్నమాట. సో ఇలాగా నిమ్మకాయలని పిండిన తర్వాత కాటన్ పెట్టి ఫోర్క్తో తుడుస్తున్నాను. ఫోర్క్ ఏంటంటే మనకి ఇక్కడ రౌండ్గా తిరుగుతుందనమాట. దీంట్లో మనకి ఇలాగా యూజ్ అవుతుంది అనేసి ఇది చూపిస్తూ ఉన్నాను. ఫోర్క్తో చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుంది. కాటన్ పెట్టి తుడిచడం వల్ల మనకి క్లాత్తో తుడిచినట్టుగా వస్తుంది అనమాట. ఇది లేయర్స్ లేయర్స్గా లేస్ వస్తుంది చూడండి. మీరు ఇక్కడ కాటన్ని చూపిస్తాను చూడండి, అది ఎంత మురికిగా అయిపోయిందో. ఇంకా గ్యాప్ ఉంటుంది కదా ఇక్కడ ఒక లైన్ లాగా ఫామ్ అయి ఉంటుంది కదా, దాంట్లో నుంచి కూడా మొత్తం చూడండి ఎట్లా వచ్చేసిందో. జస్ట్ కొంచెం జ్యూస్ కారిన దానికి ఇంత నల్లగా అయిపోయిందనమాట. ఇక్కడ ఇవి హోల్స్ ఉన్నాయి కదా, సో వీటిలలో కూడా కారి అలాగే డ్రై అయిందనమాట అది. ఇప్పుడు ఒకసారి ఫోర్క్తో తీసేసిన తర్వాత మన డిష్ వాషర్ లిక్విడ్ ఉంటుంది కదా, సో దానితో ఒకసారి స్క్రబ్బర్తో మంచిగా నీట్గా ఇలాగా క్లీన్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా ఫోర్క్ యూజ్ చేసే నేను స్క్రబ్బర్ని తిప్పుతున్నాను అనమాట. రౌండ్గా వస్తుంది ఫోర్క్ని యూజ్ చేయడం వల్ల. మన చెయ్యి కూడా పట్టదు కదా గ్యాప్లో, లోపలి దాకా పోవాలి, అన్ని మూలల్లో క్లీన్ అవ్వాలి అని అంటే ఫోర్క్ బాగా యూజ్ అవుతుంది అనమాట. అందుకోసం మీకు ఇది షేర్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ ఇలాగా తుడుచుకున్న తర్వాత పొడి క్లాత్ తీసుకొని ఫస్ట్ అది ఆ నురగంతా కూడా తీసేయాలి. ఇక్కడ నేను హోల్స్లో పెట్టి చూపిస్తున్నాను చూడండి, క్లాత్కి ఎంత నల్లగా వస్తుందో. ఆడ ఏం లేనట్టే అనిపిస్తుంది కానీ లోపల వైపు చూడండి ఎంత నల్లగా వస్తుందో. నేను మళ్ళీ మళ్ళీ పెట్టినా కూడా అది మొత్తం కూడా నల్లగా వస్తుందన్నమాట. ఇక్కడ ఈ గ్యాప్లో కూడా ఈ క్లాత్ని పెట్టి ఇలా అంటుంటే దానికి అంతా కూడా వచ్చేస్తుంది. ఒకసారి ఫోర్కుని పెట్టి మొత్తం కూడా నీట్గా క్లీన్ చేశాను లోపలంతా కూడా. మామూలుగా ఇలాగ పొడి క్లాత్తో మనము ఆ పెట్టిన లిక్విడ్ డిష్ వాషర్ లిక్విడ్ అంతా కూడా ఒకసారి తుడిచేసుకోవాలి. ఇలా కార్నర్స్ ఏమన్నా ఉంటే కూడా మనం ఫోర్క్తో నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే మంచిగా నీట్గా మొత్తం ఈ కేబుల్ని కూడా తుడిచేసుకొని అన్నీ చేసుకున్న తర్వాత ఇంకొక క్లాత్తో తుడుచుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఇక్కడ చూడండి, నేను కదిలిస్తుంటే ఇది జారుతుంది కానీ పైకి లేవడం లేదనమాట. ఇక్కడ వీటికి రబ్బర్స్ ఉంటాయి కదా, ఇదేంటంటే మిక్సీ అటు ఇటు అవ్వకుండా కదలకుండా ఉండడం కోసం వాళ్ళు ఇలా ఇస్తారు కదా. సో మనం ఏంటంటే ఎప్పుడైనా దాన్ని లాగాలనుకున్నప్పుడు బండకి అది గట్టిగా గరుచుకొని పోయి మనం లాగినప్పుడు ఆ ప్లాస్టిక్ షీట్ ఉంటుంది కదా అడుగున, అది ఇరిగిపోతుందనమాట. ఆల్రెడీ నాకు అదే ప్రాబ్లం ఫేస్ చేశాను, అందుకే షీట్ వేసుకున్నాను చూడండి, డెకోలం షీట్ వేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఆ ప్రాబ్లం రావద్దని. మీకు గనక అలా వస్తే గనక అక్కడ వాటర్ క్యాప్స్ పెట్టుకోండి. ఒకవేళ మీకు డెకోలం షీట్ కానీ ఏదైనా చెక్క కానీ వుడ్ లాంటిది పెట్టుకోండి, ప్లాస్టిక్ లాంటిది ఏదైనా పెట్టుకోండి, కానీ డైరెక్ట్ బండ మీదనే పెట్టి మీరు మిక్సీని లాగొద్దు, ఆ కింద పార్ట్ అనేది ఇరిగిపోతుందనమాట. నాకు ఆల్రెడీ జరిగింది, నేను మళ్ళీ దాన్ని కొత్తది వేపించుకున్నాను. లేదంటే మీరు ఇలాగా వాటర్ బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదా, సో వాటినైనా కూడా పెట్టేసుకోండి, చక్కగా యూజ్ అవుతుంది. మీరు లాగినప్పుడు అవి తొందరగా జరుగుతూ ఉంటాయి కాబట్టి దాని మీద ఎఫెక్ట్ పడకుండా ఉంటుంది అనమాట. ఇంకా ఆ తర్వాత మొత్తం ఇలా క్లాత్కి వాటర్ తడిపేసుకొని తడి క్లాత్తో పైన ఒకసారి నీట్గా తుడిచేసుకుంటున్నాను. ఎందుకంటే ఆ డిష్ వాషర్ లిక్విడ్ డైరెక్ట్ తుడిచాం కదా, అదంతా మరకలుగా ఉంటుంది కాబట్టి మళ్ళీ ఒకసారి తడి క్లాత్తో తుడుచుకుంటే సరిపోతుంది. మనం వాటర్ వేసి క్లీన్ చేసేది కాదు కాబట్టి ఇలాగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నామంటే ఇది 15 years old mixie అనమాట. ఇంకా రన్ అవుతుంది అంటే ఇంకా మీరే అర్థం చేసుకోండి. చిన్న చిన్న టిప్స్తో మనకి ఎక్కువ రోజులు వస్తాయి. ఇలాగా జిప్ లాక్ కవర్ని అయితే ఒకటి తీసుకొని దాంట్లో కొంచెం బియ్యం వేసుకొని ఒక కర్పూరం బిళ్ళను వేసేసుకొని ఇలాగా కలిపేసుకోండి. తర్వాత దానికి హోల్స్ పెట్టేసుకొని, నేను ఆల్రెడీ హోల్స్ పెట్టిన జిప్ లాక్ కవరే తీసుకున్నాను. మామూలుగా ఈ రోజులలో ప్రతి ఇంట్లో కూడా కబోర్డ్స్ ఉంటున్నాయి కాబట్టి బీరువాని ఎక్కువగా ఎవరు యూజ్ చేయడం లేదు. నేనైతే చాలా తక్కువ అనమాట. ఇలాంటి డాక్యుమెంట్స్ కానీ సర్టిఫికేట్స్ కానీ ఏవైనా పేపర్స్ ఉంటే దాంట్లో పెట్టేస్తాను. అలాంటివి ఏంటంటే మనం ఎప్పుడో ఒకసారి ఓపెన్ చేస్తాం కాబట్టి అవి స్మెల్ వస్తూ ఉంటాయి, బల్లులు బొద్దింకలు పురుగులు లాంటివి పోవడం జరుగుతూ ఉంటాయి కదా. అలా పోకుండా ఉండాలంటే ఇలా ఒక జిప్ లాక్ కవర్ పెట్టేసేయండి, మంచి స్మెల్ ఉంటుంది, అలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఇంకా తలగడ కింద ఇట్లా బెడ్ కాడ కొంచెం కార్నర్లో కానీ ఒకటి పెట్టుకున్నారు అంటే ఇక్కడ బెడ్ల పైన నల్లులు వస్తున్నాయంటారు చాలామంది, దానికి టిప్ చెప్పమంటారు. అలాంటి వాళ్ళకి, లేదంటే జలుబు జ్వరాలు అయినప్పుడు కూడా చాలామంది శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇంకా మెయిన్గా దోమలు అనేటివి ఈ ప్లేస్లో తిరగకుండా ఉంటాయన్నమాట. ఇంకోటి ఏంటంటే మనము ఎక్కడికైనా ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు తీసుకెళ్లే బ్యాగ్స్ అన్నీ కూడా నేను అన్నీ ఒకటే దగ్గర పెట్టేస్తాను. ఆ బ్యాగులలో కూడా ఏవైనా చిన్న చిన్న బొద్దింకల పిల్లలు లేకపోతే బూజు పురుగులు లాంటివో ఇలాగా వస్తూ ఉంటాయి కదా. సో బ్యాగులు కూడా అప్పుడప్పుడు కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి. మనం ప్రతిసారి వాష్ చేయం కదా, ఏదైనా 1-2 రోజులు పోయి వచ్చిన టూర్లు ఉంటే కనుక తీసి అలాగే పెట్టేసుకుంటూ ఉంటాం కదా. అలా బ్యాడ్ స్మెల్ రాకుండా బ్యాగ్ ఎప్పుడు డ్రైగా ఉండేలాగా మంచిగా నీట్గా ఉంటాయన్నమాట ఇలా ఒకటి పెట్టుకున్నామంటే. ఇంకా చిన్నపిల్లల తల్లిదండ్రులు అయితే చిన్నపిల్లల అమ్మలకే తెలుసు వాళ్ళ బ్యాగులు ఏమేమి ఉంటాయో. పాల డబ్బాలు, వాటర్ డబ్బాలు, లేదంటే డైపర్లు, నాప్కిన్లు, కర్చీఫ్లు ఇలాంటివి మెయింటైన్ చేయాల్సి వస్తూ ఉంటుంది పిల్లల్ని క్యారీ చేస్తూ ఉన్నప్పుడు. ఒక్క చుక్క పాల డ్రాప్ పడినా కూడా బ్యాగ్ గబ్బు స్మెల్ వస్తుంది, ఎందుకంటే ఆల్రెడీ అవన్నీ ఎక్స్పీరియన్స్ అయిన దాన్నే కాబట్టి. ఇంకా ఇప్పుడు నా సిచ్యువేషన్ ఏంటంటే గుళ్ళోకి వెళ్ళినప్పుడు ఏం ప్రసాదం ఇచ్చినా, పువ్వులు ఇచ్చినా, కుంకుమ ఇచ్చినా అన్ని బ్యాగ్లోనే పెట్టుకుంటాను, నిమ్మకాయలు కానీ ఏవైనా కూడా. అట్లా ఏంటంటే ఒక్కొక్కసారి మర్చిపోయి వదిలేస్తాను, అవంతా కూడా లోపల వెట్ వెట్గా అవుతూ ఉంటాయి అన్నమాట. అవి లోపలనే ఉండిపోవడం వల్ల అప్పుడు కొంచెం స్మెల్ వస్తూ ఉంటాయి. అట్లా కాకుండా బ్యాగ్ ఎప్పుడు డ్రైగా ఉండాలంటే మనకి బియ్యం ఉన్నాయి కాబట్టి అవి బ్యాగ్ని డ్రైగా ఉంచడానికి చూస్తాయన్నమాట. కర్పూరం వేసాం కాబట్టి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇలా నీట్గా మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా చిన్నపిల్లలు ఉండే వాళ్ళ అమ్మలకైతే ఇంకా ఇలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి ఆల్రెడీ వాడేసిన నిమ్మ తొక్కలే, అంటే మా వాటర్ తీసేసిన నిమ్మ తొక్కలే. కాకపోతే వీటితో కూడా మనము చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో ఆల్రెడీ ఫుల్ వీడియో ఉంది మన ఛానల్లో, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. దీంట్లోకైతే నేను బేకింగ్ సోడాని, పసుపుని, డిష్ వాషర్ లిక్విడ్ని వేశాను. పసుపు అనేది పూర్తిగా మీ ఆప్షనల్, అది ఏంటంటే యాంటీబయాటిక్గా పనిచేస్తుంది కాబట్టి నేను వేసాను అనమాట. ఇలాగ వేసిన వీటిని కొద్దిసేపు మరిగించుకోవాలి. నేను ఇక్కడ హైలో పెట్టాను, కానీ మీరు సిమ్లో పెట్టేసి మరిగించుకున్నారంటే ఆ నిమ్మకాయలు ఇంకా బాగా ఉడికినట్టుగా అవుతాయి అన్నమాట. సో ఇలాగా మరిగించుకున్న దాన్ని అయితే పక్కకు తీసి పెట్టుకొని కాసేపటికి చల్లగా అయిన తర్వాత ఇలాగా నిమ్మకాయల్ని బాగా పిసికేయాలి. అప్పుడు ఆ నిమ్మకాయల్లో ఉండేదంతా ఎక్స్ట్రాక్ట్ అంతా వస్తుంది అనమాట. ఇలాగా మామూలుగా చేపలు కానీ ఏవైనా మనము కడగడానికి తెచ్చుకుంటాం కదా నాన్ వెజ్, చేపలు కడిగిన రోజు చేతులంతా బ్యాడ్ స్మెల్ వస్తాయి. దాంతో ఈ గ్లాసులు గిన్నెలు ముట్టుకున్న మొత్తం గబ్బు వాసన కొడతాయి కదా. అట్లాంటప్పుడు ఇలా నిమ్మకాయలతో మనం చేతులు క్లీన్ చేసుకున్నామంటే అసలు నీచు వాసనే ఉండదనమాట. ఇంకోటి ఏంటంటే చేపలు కడిగేటప్పుడు కూడా పసుపు, ఉప్పు, నిమ్మకాయ పిండుకొని చేపల్ని కడిగినామంటే ఆ ముక్కను తీసి మీరు ముక్కు దగ్గర పెట్టుకున్నా కూడా దాని నీసు వాసన రాదు, చేపల వాసన రానే రాదు. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు మళ్ళీ చేపల వాసన వచ్చింది అంటే మీరు చెప్పింది అబద్ధమని నాకు కామెంట్ పెట్టండి. బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. ఇలాగ చేసుకున్న ఈ లిక్విడ్తో ఎప్పుడైనా సరే మనం గిన్నెలు కడిగితే అంటే గిన్నెలు మురికి పోవడం లేదో లేకపోతే తెల్లగా రావడం లేదు, సాల్ట్ వాటర్ వాడే వాళ్ళకి ఈ ప్రాబ్లం ఎక్కువగా ఫేస్ చేస్తారనమాట. గిన్నెలు డల్గా ఉంటా ఉంటాయి, ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నా కూడా అంత షైనీగా కనపడవు. అట్లాంటి వాటికి ఈ లిక్విడ్ బాగా యూజ్ అవుతుంది. అంతేకాకుండా ఇక్కడ ఈ లిక్విడ్తో వీక్లీ వన్స్ కానీ 10 డేస్కి ఒకసారి కానీ ఇలా ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్తో షింక్ అనేది క్లీన్ చేసుకోవాలి. అప్పుడు లోపల నుంచి బ్యాడ్ స్మెల్ రాదు, మంచిగా నీట్గా ఉంటుంది. బొద్దింకల్లో అదే సింక్లో నుంచి బొద్దింకలు వస్తాయని అంటారు కదా చాలామంది, అలాంటి ప్రాబ్లం కూడా ఉండదనమాట. ఇలా నీట్గా మొత్తం ఒకసారి స్ప్రెడ్ చేసి స్క్రబ్బర్తో రుద్దేసిన తర్వాత వాటర్ వాష్ చేసుకొని ఇక్కడ ఫైనల్గా లాస్ట్లో కొంచెము హాట్ వాటర్ వేసేయాలన్నమాట. గిన్నెతో ఇలాగ హాట్ వాటర్ వేసారంటే ఆ పైపులలో ఉండే ఆయిల్ జిడ్డంతా కూడా లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు షింక్ నీట్గా ఉంటుంది, బ్లాక్ అయ్యే సమస్యలే ఉండవన్నమాట. ఇక్కడ షింకే కాదు గిన్నెలన్నీ కూడా మంచిగా తలతలా మెరుస్తూ ఉంటాయి అన్నమాట. ఇలాగా అప్పుడప్పుడు చేసుకోండి, డైలీ చేయాల్సిన పని ఏం కాదు. ఎప్పుడైనా ఒకసారి ఇలా చేసుకున్నారంటే డైలీ యూజ్ చేసే గిన్నెల్ని మనం షైనీగా చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక గిన్నెనైతే తీసుకొని దాంట్లోకి ఇక్కడ నేను వేసింది అయితే ఆవ నూనె అనమాట. ఆవ నూనె చాలా వరకు తింటారు అనే విషయం తెలియదు కదా. ఆవ నూనె చాలా బాగా ఉంటుంది, మన హెల్త్కి చాలా మంచిది తింటే. ఎవరైనా ట్రై చేసి చూడండి. కాకపోతే ఇది కొంచెం స్మెల్ వస్తుంది అనమాట. పోపు వేసినప్పుడు మాత్రమే స్మెల్ వస్తుంది, మిగిలిన టైంలో రాదు. ఇక్కడ చాపింగ్ బోర్డ్కి ప్లేస్ ఇస్తారు కదా, ఇవి మనం ఐటమ్స్ వేసుకోవడానికి, దాంట్లో నుంచి ఐటెంలు వేయడానికి ఆ ప్లేస్ ఇస్తారనమాట. పోపులో వేసేటప్పుడు చేయి మీద చిట్లుతుంది కాబట్టి. ఇంతకీ ఆయిల్ ఏం వేసానంటే జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసాను. దీన్నైతే మేము పచ్చిమిరపకాయలు పచ్చడి అంటాము. మీ దగ్గర ఏమంటారో నాకు కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారనేది కూడా నాతో షేర్ చేసుకోండి. ఇక్కడ చూసారా, వీటిని సిమ్లో పెట్టి ఉడికించుకున్నాను అనమాట. ఇలా మగ్గించుకోవాలి. టమాటాలు మరీ సాఫ్ట్గా ఇలా కుక్ అయితే సరిపోతుంది, మొత్తం మాడిపోయినట్టు అవ్వద్దు. మాడిపోయినట్టు అయితే పచ్చడి అనేది థిక్గా అవుతుంది అనమాట. ఇది మంచిగా కూల్ అయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని, మీరు కావాలంటే ఫైన్గా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం క్రష్డ్గా ఉంచుకోవచ్చు. క్రష్డ్గా ఉన్నప్పుడు ఏంటంటే అన్నంలో కలుపుకొని తింటుంటే భలే ఉంటుంది. ఇంకా ఫైన్గా వేసుకుంటే దోశలోకి, ఇడ్లీలోకి, చపాతీలోకి, ఇలాగా సంగటిలోకి చాలా బాగుంటుంది అనమాట. ఇది మల్టీపర్పస్గా చట్నీని యూజ్ చేసుకోవచ్చు. ఇలాగా నేనైతే ఉప్పు సాల్ట్ వేసేసి మిక్సీ వేసాను. చెప్పాను కదా నేను కొంచెము ఇలాగా ఒక్క ముక్కగా అంటారు కదా, సో అట్లనే వేసాను అనమాట దీనిని. ఇంకా దీనికి మనకి ఎటువంటి పోపు అవసరం లేదు. సంగటి అద్దుకొని తిన్నా, వేడన్నంలో నెయ్యి వేసుకొని తింటుంటే కమ్మగా పోతూ ఉంటుంది. ఇంకా ఈ టైంలో ఏంటంటే ఎక్కువ కర్రీస్ మీద ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి వాటర్ తాగి తాగి మనకి ఆకలి అనిపించదు కాబట్టి నోటికి రుచిగా తినాలంటే అప్పుడప్పుడు ఇలాగా చేసుకుంటూ ఉండండి. ఇంకా దీంట్లో దోసకాయ వేసుకున్నారంటే సూపర్గా ఉంటుంది. దీన్ని మీరు మీలో ఎంతమందికి తెలుసు ఈ పచ్చడి, మీరు ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. ఒకసారి సాల్ట్ చెక్ చేసేసుకొని సరిపోలేదంటే కనుక మనం ఇక్కడ మెత్తటి ఉప్పు కలుపుకున్నామంటే సరిపోతుంది. కల్లుప్పు అయినా కూడా ఈజీగా కరిగిపోతుంది. పచ్చళ్ళు ఏవి చేసినా కూడా దాదాపు రాళ్ళ ఉప్పు తినడానికే చూడండి, ఎందుకంటే సాల్ట్ తినడం వల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి చిన్న చిన్న గిన్నెలు పెట్టి మనం స్టవ్ మీద పెట్టి వేడి చేసుకోవాలంటే చాలా ప్రాబ్లం అనిపిస్తూ ఉంటుంది కదా. అవి అటు ఇటు పడిపోవడము, దొల్లడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలాగా చపాతీ చేసుకునేది ఉంటుంది కదా, పుల్కాలు కాల్చుకునేది, దాని మీద పెట్టి మనం వేడి చేసుకున్నామంటే మన పని చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకా చిన్న పిల్లలు ఉండే వాళ్ళకి హాట్ వాటర్, పాలు కలుపుకోవడానికి హాట్ వాటర్ వేడి చేయడము, లేదంటే పాలు వేడి చేయడము, ఇట్లాంటివన్నీ కూడా ఉంటా ఉంటాయి కాబట్టి ఇంకా బాగా యూజ్ అవుతుంది అనమాట. చిన్న చిన్న గిన్నెలు ఏవైనా మనం వేడి చేయాలనుకున్నప్పుడు ఇలా పెట్టుకోండి. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇందులో మీకు ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్లో చాలా useful tips, crafts, reuse ideas ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.